చెప్పండి, ఆపరేషన్ కగార్ను ఎట్లా చూస్తారు? గతంలో లొంగిపోయిన వాళ్ళ పరిస్థితులు ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు లొంగిపోమని చెప్పి చెప్తున్నా కూడా గన్నులు ఇచ్చిపెట్టి నా మావోయిస్టులు రావటం లేదు. దీని మీద ఏం మాట్లాడతారు?
ముందుగా ఈరోజు దేశంలో ప్రజల కోసం, ముఖ్యంగా ఆదివాసీలు, ఆదివాసీల రక్షణ కోసం పోరాడుతున్నది విప్లవకారులు. ఆ పోరాడేటువంటి ఒక పోరాట యోధుల్ని అంతమొందించడానికి రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా మతోన్మాద బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. పూనుకొని రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నేను అంతమొందిస్తానని చెప్పి ఈరోజు అమిత్ షా పగలు బలాలు పలుకుతున్నాడు. ముఖ్యంగా అంతమొందించడం అనేది నీ తరం కాదు, నీ అబ్బతరం కాదని చెప్పి ఈరోజు సభాముఖంగా మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా చర్చలకి రమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా అంతమొందించే చర్యలే చేపడితే మాత్రం బీజేపీని, బీజేపీ ప్రభుత్వాన్ని, పాలకుల్ని ఈ ప్రజలు, దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉప్పు పాతరేసి తీరుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఓకే అన్న, ఇప్పుడు ఎవరైతే లొంగిపోయారో వాళ్ళే అసలైన ద్రోహులు అని చెప్పేసి మావోయిస్ట్ సంఘాలు చెప్తారు. మీరేం చెప్తారు?
లొంగిపోయినటువంటి వాళ్ళు ద్రోహులని నువ్వు చెప్పుడు కాదు, నీకొక రాజ్యాంగం ఉన్నది, ఆ రాజ్యాంగం చెప్పాలి. నువ్వెవరు, నీకేం హక్కున్నదయ్యా, నువ్వెవరు మాట్లాడేందుకు? ఇది ద్రోహులని ఎట్లా నిర్ధారిస్తావు? అసలు ద్రోహి నువ్వు, అసలు కూనికోరు నువ్వు, అసలు గుండారు నువ్వు అనేటని చెప్పి మేము చెప్తున్నాం.
అసలు లొంగిపోవడానికి గల కారణం ఏంటి?
ఎవరైతే లొంగిపోయిన వాళ్ళు
లొంగిపోవటం అనేటువంటిది వాళ్ళు అనేక రకాలైనటువంటి నిర్బంధాలతోటి, రాజ్యహింసతోటి వ్యవహరిస్తున్నటువంటి ఒక కారణాలతోటి కొంతమంది లొంగిపోతున్నారు. లొంగిపోయినటువంటి వాళ్ళది నేరంగా.
అంటే మిగతా మావోయిస్టులు అందరూ కూడా ఎందుకు లొంగి లొంగిపోకలేకపోతున్నారు అసలు ఎందుకు? ఎంత?
మావోయిస్టులు కోరుకునేటువంటిది ఈ దేశంలో పేదలు ఎవరైతున్నారో, దేశంలో ఉన్నటువంటి ఆదివాసులు, మూలవాసులు ఎవరైతున్నారో వాళ్ళ సమస్యల కోసం కొట్లాడుతున్నారు, వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతారు. రక్తమైన చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ఈ దేశ విముక్తి కోసం మేము నిలబడతామని చెప్పి రోజు మావోయిస్టులు ఉన్నారు, విప్లవకారులు ఉన్నారు. వాళ్ళని ఒక ఇటుక కూడా పీకలే బిడ్డ అనేటువంటి చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.